చెప్పిన ఎప్పుడు ఫెయిల్యూర్కి భయపడలేదు నేను ఎప్పుడు. అసలు నువ్వు ఎడిసన్ చెప్పేది ఉంటుంది కదా, నేను వెయ్యి సార్లు ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయితే I learn how not invent bulb for one thousand one thousand one times. అంటే ఎలా కనిపెట్టకూడదు నాకు అర్థమైంది. Failure should be taken as a positive constructive step to go progress. So నేను ఎప్పుడు ఫెయిల్యూర్ని మెట్టు, ఒక ఎదుగుదలకు మెట్టుగానే చూస్తాను తప్ప అది నన్ను అవరోధంగా ఎప్పుడు చూడను. సో నాకు నేను ఎప్పుడో మొదలుపెట్టిన థాట్ అది ఎలా ఉంటుందో ఏం నేనేం చెప్పలేదు దానికి. నాకు కూర్చోబెట్టి లుక్ లుక్ సాంగ్ పెట్టి తమ్ముడితో నాకు చెప్పలేదు వీళ్ళు, నేను చెప్పిన వద్దనేవాడినేమో. నాకు ఈ సినిమా అంటే for the parting lines I can say this to you all, even to the audience, even to the Gen Z or nineties నన్ను టీనేజర్స్ నన్ను అభిమానించిన అందరికీ కూడా, తమ్ముళ్ళు పాట నేను రమణకి చెప్పి రాయించాను. రమ రమణ.